Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 29, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులతోటి వాళ్ళు పార్ట్ టైం జాబ్ అయితే కనుక చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు గతంలో వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. అయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ తలాల్ గారు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కూడా ప్రత్యేకమైనటువంటి అనుమతులతోటి పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అది నిన్న మనం కేవలం kuwait వాళ్ళకని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ వచ్చిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఎవరైనా సరే, ప్రైవేట్ రంగం అనేసి అన్నారు కానీ దాంట్లో కువైట్కి సంబంధించిన పౌరుల ప్రవాసులు అని మెన్షన్ చేయలేదు కాబట్టి అందరికీ వర్తిస్తుంది. సో ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి అందరూ వారి కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులు. సో అనుమతులు ఏంటంటే, మొదటి అనుమతి వచ్చి వారి యొక్క యజమాని, వారు పనిచేస్తున్నటువంటి సంస్థ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, సో వాళ్ళకి సంబంధించినటువంటి యజమాని ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిఏఎం అనగా మానవ వనరుల శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి కూడా అనుమతి అయితే కావాల్సి ఉంటుంది. సో ముఖ్యంగా ప్రస్తుతానికి వాళ్ళ పనిచేస్తున్నటువంటి యజమాని ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాత వేరే ఎక్కడైనా సరే వీళ్ళు పార్ట్ టైం కింద జాబ్ చేసుకోవచ్చు. అది కూడా గరిష్టంగా 4 గంటలు, 4 గంటలకు మించి ఎక్కువ పార్ట్ టైం జాబ్ అయితే కనుక చేయకూడదంట. సో ఆ విధంగా చేసుకోవడానికి వెసులుబాటు అయితే కనుక ఇచ్చారు. సో ఈ వెసులుబాటు ఎందుకు ఇచ్చారు అనేసి అంటే, కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి జనాభా అసమతుల్యతను అధిగమించడానికి మరియు ప్రస్తుత లేబర్ మార్కెట్ డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని తీర్చడం కోసం అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు కువైట్కి సంబంధించిన అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ తలాల్ గారు తెలియజేశారు. అయితే ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు, సో ఇది ప్రైవేట్ రంగం అంటే ఎవరు అని చెప్పేసి. ప్రైవేట్ రంగం అంటే ఎవరో కాదండి, సూన్ వీసా కలిగిన వాళ్ళు. సూన్ వీసా కలిగిన వాళ్ళు ఒక కంపెనీలో పనిచేస్తుండొచ్చు, లేదంటే ఒక సంస్థలో పనిచేస్తుండొచ్చు, ఎక్కడ బయట పనిచేసే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు వారి యజమాని అనుమతిస్తే వాళ్ళ డ్యూటీ అవర్స్ అయిపోయిన తర్వాత ఇంకొక దగ్గర ఎక్స్ట్రా ఒక 4 గంటలు అయితే కనుక డ్యూటీ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరూ అనుమతించరు, నా దగ్గర అకామా ఉండాలి, నా దగ్గర పనిచేస్తుండగా ఇంకో దగ్గర నువ్వు పని చేయడానికి కుదరదు అని చెప్పేసి అంటారు. అలాంటి యజమానులు జనరల్గా ఉంటారు. కాకపోతే ఒకవేళ మీ యజమాని మంచి అతనై, ఓకేనైనా నువ్వు నా దగ్గర డ్యూటీ అయిపోయిన తర్వాత, నా దగ్గర 8 గంటలు 10 గంటలు డ్యూటీ అవర్స్ ఉంటాయి కదా, సో ఆ డ్యూటీ అవర్స్ అయిపోయిన తర్వాత నువ్వు ఇంకెక్కడైనా సరే పార్ట్ టైం చేసుకుంటానంటే చేసుకో అని చెప్పేసి ఆయన కనుక నీకు అనుమతిస్తే అప్పుడు మనం చేసుకోవడానికి కుదురుతుంది, లేకపోతే చేయడానికి కుదరదు అనమాట. ఎందుకంటే అక్కడ ఎవరన్నా చెక్కింగ్కి వచ్చినప్పుడు మనం తగినటువంటి అనుమతులు తీసుకున్నామా లేదని ఒకవేళ అడిగారు అనుకోండి, దానికి సంబంధించి ఏదైనా ప్రూఫ్ చూపించమని అనుకోండి, లేదంటే మన యజమానికి ఫోన్ చేశారనుకోండి, అప్పుడు ఇబ్బంది కదా. కాబట్టి యజమాని అనుమతి అనేటువంటి తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే 2024 జనవరి నుంచి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన ఇంకా పిఎం నుంచి అంటే మానవ వనరుల శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో వారి నుంచి ఇంకా ఫైనల్ అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ఇది జనవరి నుంచి అమల్లోకి వస్తుంది అని చెప్పేసి ఎంఐ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. చూద్దాం, దీంట్లో ఇంకా ఒక 4-5 రోజులు ఉంది కాబట్టి ఇందులో ఏదైనా మార్పులు చేర్పులు వచ్చినట్టే నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. నిన్నటి వీడియోలో మనం పూర్తి క్లారిటీగా చెప్పుకోలేకపోయాం. ఇవాళ దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ ఏదైనా వచ్చింది. ప్రైవేట్ రంగంలో పనిచేసినటువంటి ఎవరైనా సరే, అంటే శూన్య వీసా కలిగిన వాళ్ళు ఎవరైనా సరే, ఒక దగ్గర పని అకామ ఉంది, ఇంకో దగ్గర కూడా చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే, ప్రత్యేకమైనటువంటి అనుమతులు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ విషయాన్ని గ్రహించగలరు. చేసుకోవచ్చు అన్నారు కదని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు చేసుకోవడానికి లేదు. తప్పనిసరిగా వారి యజమాని నుంచి అనుమతి అనేటువంటిది ఉండాలి. సో ఇవి ఏ విధంగా తీసుకోవాలి, ఏంటి, దీనికి ఇంకైనా డాక్యుమెంట్ వర్క్ ఉంటుందా, ఇలాంటివన్నీ కూడా మనకి రానున్న రోజుల్లో తెలియనుంది. తెలిసిన తర్వాత నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, మన భారతదేశానికి సంబంధించిన మాజీ నేవీ అధికారులకి ఖతార్లో అక్కడి న్యాయస్థానం అయితే కనుక వాళ్ళకి ఉరిశిక్షను విధించిందని చెప్పేసి. అయితే దీనిపైన మన భారతదేశం అయితే కనుక ఎంతగానో కృషి చేసింది. సో వారిని ఆ శిక్ష నుంచి తప్పించడం కోసం ఒక హామీగా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మేము తప్పనిసరిగా వాళ్ళని ఆదుకుంటాము, అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మేము అండగా ఉంటాము అని చెప్పేసి. అయితే దీని తర్వాత మన భారతదేశం నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ఖతార్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళు, మిగతా సిబ్బంది ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఖతార్లో ఉన్నటువంటి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దాని తర్వాత న్యాయస్థానం అయితే కనుక ప్రస్తుతానికి ఒక ఊరటను అయితే కనుక కలిగించింది. అదేమిటంటే ఉరిశిక్షని తగ్గించడం జరిగింది. అంటే ఉరిశిక్ష లేనట్టే ఇంక లెక్క. సో వాళ్ళకి ఉరిశిక్ష ఉండదు, ఇక సాధారణ జైలు శిక్ష ఉంటే ఉండొచ్చు బహుశా. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక మన భారతదేశానికి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి కానీ వీళ్ళు దీని గురించి వెలువడించలేదు ఎలాంటి సమాచారం కానీ. మొత్తం ఏంటంటే ఖతార్ గవర్నమెంట్ వీళ్ళకి విధించినటువంటి ఉరిశిక్ష ఏదైతే ఉందో దాన్ని తగ్గించింది. సో ఉరిశిక్ష అయితే కనుక లేదు, ఇది చాలా పెద్ద ఊరట అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించిన ఇంకా అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించబోతున్నారు, ఎన్ని సంవత్సరాలు ఉండబోతుంది, ఏమిటి అనే దాని గురించి అప్డేట్ అయితే కనుక రావాలి. వచ్చిన తర్వాత మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. ఇంతకీ వాళ్ళకి ఆ శిక్షలను కూడా ఎందుకు విధించారో మీకు అందరికీ తెలుసు కదా. కొద్ది రోజుల క్రితం ఖతార్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వీళ్ళు నేవీలో పనిచేస్తున్నారు కాబట్టి ఒక సబ్మెరైన్కి సంబంధించినటువంటి కొంత డేటా అనేటువంటిది ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వీళ్ళు చేరవేశారంటే గూఢచర్య నిర్వహించారు అటువంటి ఆరోపణలతోటి వీళ్ళకి ఆ శిక్షలు అయితే కనుక విధించడం జరిగింది. అయితే ఆ కోర్టు ఆ తీర్పిచ్చింది. దాన్ని మన భారతదేశ ప్రభుత్వం అయితే కనుక చాలా గట్టిగా దానిపైన పోరాడి ఎట్టకేలకి వాళ్ళ ఉరిశిక్షను అయితే కనుక తగ్గించగలిగారు. మరి ఏ శిక్షలు పడతాయి ఏంటనేది మనం చూడాలి. సో ఎంతైనా సరే మన భారతదేశ గవర్నమెంట్ గట్టిగా పోరాడింది కాబట్టి ఇవన్నీ సాధించగలిగారు. మరి వాళ్ళకి ఈ శిక్షలు కూడా రద్దు అవ్వాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు ఆషామాషి వ్యక్తులు అయితే కాదు, మన భారతదేశంలో అత్యంత ఉన్నతమైనటువంటి పదవుల్లో వాళ్ళు ఉన్నారు నేవీలో. సో అలాంటి అధికారులకి ఇక్కడ ఈ విధంగా శిక్షలు అంటే చాలా బాధాకరం. సో అవి కూడా పూర్తిగా తగ్గాలని చెప్పేసి మనం కోరుకుందాం.
కువైట్కి సంబంధించినటువంటి food and nutrition public authority వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్కి కొన్ని దేశాల నుంచి ఈ బర్డ్స్కి సంబంధించినటువంటి మాంసం అలాగే గుడ్లను దిగుమతి అనేటువంటిది ప్రస్తుతానికి నిషేధిస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. ఎందుకు అనేది అంటే అమెరికాలోని సుమారుగా 12 రాష్ట్రాల్లో ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించినటువంటి వైరస్ అయితే కనుక చాలా విస్తృతంగా ఉంది. సో ఆ కారణం చేత విదేశాల నుంచి కువైట్కి కొన్ని దేశాల నుంచి ఈ బర్డ్స్ సంబంధించినటువంటి మీట్ అంటే చికెన్కి సంబంధించిన మాంసం, అది ఫ్రోజన్ది కావచ్చు, ఫ్రెష్ది కావచ్చు, ఇంకా ఎలాంటిదైనా సరే కావచ్చు. సో వాటన్నిటి దిగుమతి అయితే కనుక ప్రస్తుతానికి ఆపివేస్తున్నట్లు, అలాగే గుడ్లు దిగుమతి కూడా ఆపివేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. సో కొన్ని దేశాలకు మాత్రమే అది పరిమితం చేస్తారు, మిగతా దేశాల నుంచి అయితే దిగుమతి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి ఈ విధంగా వాళ్ళు కొన్ని ఆంక్షలు అయితే విధించారు కాబట్టి రానున్న రోజుల్లో బహుశా కువైట్లో ఈ చికెన్కి సంబంధించిన బర్డ్స్కి సంబంధించిన మాంసం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డిమాండ్ ఏర్పడినా సరే ఏర్పడడానికి అవకాశాలు అయితే కనుక ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ఈ బర్డ్ ఫ్లూ అనేటువంటిది అమెరికాలోని సుమారుగా 12 రాష్ట్రాల్లో విస్తృతంగా అయితే కనుక ఉందంట, దానికి సంబంధించిన వైరస్ అనేటువంటిది. సో అది కువైట్కి రాకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో కరోనాకు సంబంధించిన కొత్త వేరియంట్ అయినటువంటి JN1 ఏదైతే ఉందో దానికి సంబంధించిన కేసు నమోదైంది అని చెప్పేసి, దాని తర్వాత కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు కొన్ని సూచనలు సలహాలు అయితే కువైట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని గురించి ఎవరికైనా ప్రస్తుతానికి టెన్షన్ మీరు పడాల్సిన అవసరం లేదు, దాన్ని మేము కంట్రోల్ చేయగలము. సో మేము దాన్ని అదుపులో తీసుకొస్తాం, కాకపోతే కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తారు. దాని తర్వాత ఆరోగ్య శాఖ వాళ్ళకైతే కనుక కొన్ని నిబంధనలు కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. సో తప్పనిసరిగా వాళ్ళు వాటిని పాటించాల్సి ఉంటుంది. ఈ ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి వాళ్ళు అంటే డాక్టర్లు, నర్సులు, అలాగే అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది, మిగతా ఎవరెవరైతే ఉంటారో టెక్నీషియన్స్ అలాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా, అలాగే పారామెడికల్ సిబ్బంది కూడా తప్పనిసరిగా మాస్కులు ధరించాల్సి ఉంటుంది. అలాగే శానిటైజర్ యూజ్ చేయడం, ఎప్పటికప్పుడు చేతులు సబ్బుతోటి క్లీన్ చేసుకోవడం, ఇలాంటి నిబంధనలు ఏదైనా పెట్టారు, అవి తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. కానీ ఏదైనప్పటికీ ఈ కరోనాకు సంబంధించిన కొత్త వేరియంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కేసు అయితే కనుక నమోదైంది. ఇది విస్తృతంగా వ్యాప్తి చెందకుండా ఉండడం కోసం వీళ్ళు కొన్ని సూచనలు అయితే కనుక పాటించమని చెప్పేసి చెప్పారు. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఇంతవరకు కరోనా వ్యాక్సిన్ తీసుకోకుండా ఉంటారో వాళ్ళు కూడా తీసుకోమని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కానీ ఎవరు కానీ దీని గురించి టెన్షన్ అయితే కనుక పడకండి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి కరోనాకి ఇప్పుడు కరోనాకి చాలా తేడా ఉంది. సో అందరిలోనూ మ్యాక్సిమం దానికి సంబంధించిన ఇమ్యూనిటీ అయితే కనుక ఉంది. సో మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కాకపోతే మినిమం జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. కువైట్లో నిన్న జరిగినటువంటి భద్రతా తనిఖీల్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిలో సుమారుగా 575 మందిని అదుపులో తీసుకున్నారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మనకి అందుబాటులో ఉంది ప్రస్తుతానికి. నేను వీడియోలో మనం వీడియోని అయితే అందించలేకపోయాం, దానికి సంబంధించిన వీడియో ఉంది, ఆ వీడియోని కూడా ఒకసారి కావాలంటే మీరు గమనించవచ్చు. సో కువైట్లో ఏ రేంజ్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
మన భారతదేశంలో ఈ మధ్య కాలంలో అస్సాంలో ఎలాంటి గొడవలు జరిగాయో మీకు అందరికీ తెలుసు కదా. ఆ గొడవల కారణంగా అస్సాం ఒక్కసారిగా అట్టుడుకుపోయింది. అయితే ప్రస్తుతానికి అస్సాంలో శాంతి స్థాపన దిశగా మొదటి అడుగైతే కనుక పడింది. సో ఈ అస్సాం గవర్నమెంట్కి మరియు ఈ ఉల్ఫా వర్గం ఏదైతే ఉందో సో వీళ్ళ మధ్య ఒక శాంతి ఒప్పందం ఏదైనా జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం ఉల్ఫా వాళ్ళు ఏం చేస్తున్నారంటే హింసను వేడనాడి ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ ఏదైతుందో అందులో మేము కలిసిపోతామని చెప్పేసి తెలియజేస్తారు. సో ఆ విధంగా మేము వెళ్తాం, ఇక పైన హింసను వేడనాడేస్తాం. అలాగే వాళ్ళకి సంబంధించిన సంస్థను కూడా రద్దు చేయడానికి కూడా వాళ్ళు అంగీకరించారంట. సో ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఓల్ఫా సంస్థ ఏదైతే ఉందో దీని కారణంగా ఈ అస్సాం అనేటువంటి చాలా నష్టపోయింది. సో దీనికి గాను కేంద్ర ప్రభుత్వం కూడా అస్సాం గవర్నమెంట్కి భారీ అభివృద్ధి ప్యాకేజీని ప్రకటిస్తున్నట్లు అమిత్ షా గారు అయితే కనుక వెల్లడించారు. సో ఏదైనప్పటికీ ఇది ఒక మంచి పరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. kuwait నుంచి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు kuwait లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇస్తున్నాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేరుస్తున్నారు. అలాగే మీరు kuwait లో మీ వస్తువుల్ని ఎంత వెయిట్ తోటి వీళ్ళకి అందజేస్తారో అదే వెయిట్ తోటి ఇంటి దగ్గర మళ్ళీ వాళ్ళు తూకం వేసి మీకు అందించడం జరుగుతుంది. సో అలాంటి మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారు. అలాగే మంచి ఆఫర్లు కూడా ప్రకటించున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు, అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అతి త్వరలోనే మనకి న్యూ ఇయర్ అయితే కనుక రాబోతుంది. సో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి చాలా గ్రాండ్గా చేసుకుంటుంటారు. సో అలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవాలంటే మనకి తప్పనిసరిగా స్వీట్స్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి స్వీట్స్ కావాల్సి ఉంటుంది కదా. సో మీకు ఎవరికైనా సరే kuwait లో మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ కావాలనుకుంటే మన kuwait లో కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. కడప స్వీట్స్ వాళ్ళు మంచి మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అయితే కనుక అందిస్తారు. మీకు ఎవరికైనా సరే పర్సనల్ యూజ్ కావచ్చు, అలాగే ఆర్డర్ పైన పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా స్వీట్స్ కావాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను. kuwait వ్యాప్తంగా వాళ్ళకి 3 బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా ఆ బ్రాంచ్కి వెళ్ళైనా సరే మీరు టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని తీసుకోవచ్చు. లేదు మీరు ఫోన్ ద్వారా ఆర్డర్ పెట్టి మీ ఇంటికే మీరున్నటువంటి ప్లేస్కే డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. సో ఏదైనప్పటికీ kuwait లో మంచి మంచి స్వీట్స్ అయితే అందిస్తున్నారు. అలాగే హాట్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు మీకు డిస్ప్లేలో ఉన్నాయి. ఆ నెంబర్లకు కాల్ చేసి తెప్పించుకోవచ్చు, లేదంటే మీరే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళ కపిల్ ఆయనకి తనాదులు ఇచ్చేస్తారంటే, సో తనాదుల పైన వచ్చినట్టు అతనికి ఎవరైనా సరే అకామ మార్చుకొని డ్రైవర్ పని ఇస్తామని అడుగుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 7 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకులు వతియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 800 పిలుసు ఉంది. సో నెట్కి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 150 పిల్స్ అంటే మియా కంసిన్ పిల్స్ వరకు అయితే కనుక తగ్గింది. అది 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 533 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టుకున్న డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.